హాయ్ అండి, నేను వాడపల్లి 7 వారాలు వెళ్తున్నానని తెలుసు కదండి మీకు అందరికీ. ఇదైతే 7వ శనివారం అనమాట. 7వ శనివారం మేము కొంచెం పనుల వల్ల ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట టెంపుల్కి. ఈవినింగ్ కూడా చాలా బాగుందండి. అంటే మార్నింగ్ ఉన్నంత జనాలు అయితే ఈవినింగ్ లేరనమాట. ఈవినింగ్ కొంచెం పీస్ఫుల్గా ఉంది. టెంపుల్ లైటింగ్స్ కూడా చాలా బాగా పెట్టారు. సాటర్డే ఈవినింగ్ టైంలో కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి టెంపుల్లో.
గోవిందాయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. దేవుడు శ్రీ విభుడని తెలియరే, శోభలయనందుని చూడరే.